ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, విశ్వగురువు, విశ్వజ్ఞాని, బహుముఖ ప్రజ్ఞశాలి, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా ఈరోజు జాన్కంపేట గ్రామంలో అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన అందరూ వచ్చి, అంబేద్కర్ అందరి వాడు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు వారికి మా దళిత వేదిక సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువనే. తాను ఎంతో కష్టపడి ఒక దళిత కుటుంబం నుంచి ఎదిగి ఎన్నో బాధలకు ఓర్చుకొని ఆనాడు మనువాదులు పెట్టినటువంటి బాధలను తన జీవితంగా మలుచుకొని తన పిల్లలను, తన భార్యని అందరినీ కూడా వదిలేసి సమాజంలో ఉన్నటువంటి బడుగులు, బలహీనత వర్గాలు ఉన్న ప్రతి వాడు కూడా తన పిల్లలుగా, తన కుటుంబంగా భావించి పూర్తిగా తన జీవితాన్నే భారతదేశానికి అంకితం చేసినటువంటి గొప్ప నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు రాజకీయాలు అనేకంగా మారిపోతున్నాయి. రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు, కానీ పని చేసిన వాడికి గుర్తింపు జరగాలి. తాజ్మహల్ కట్టారు, తాజ్మహల్ కట్టారు, కానీ షాజహాన్ కట్టించిందని చెప్తారు. కానీ దాని వెంబడి ఉన్నటువంటి కూలీలు ఎంతమంది పనిచేసారు, ఆ కట్టేటప్పుడు ఎంతమంది కూలీలు చనిపోయారు, వాళ్ళ గురించి ప్రస్తావన ఉండదు. కానీ ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి కృషి ఈ భారతదేశానికి ప్రతి వాడు ఇప్పటికి కూడా, ఇప్పటికీ 70 పైన సంవత్సరాలు, 70 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఆయన అంబేద్కర్ ఇప్పటికీ ఇంకా కొనసాగించడానికి అదే అంబేద్కర్ అదే రాజ్యాంగం ఉపయోగపడుతుందంటే ఆ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం తాను ప్రజల యొక్క బాధల్ని దానిలో ప్రతిబింబించాడు కాబట్టే ఆ రాజ్యాంగం ఇప్పటికీ కొనసాగుతుంది అనడానికి ఉదాహరణ. ఇలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినందుకు భారతదేశంలో ఉన్న ప్రతి బలహీన వర్గాలు కుల మతంతో సంబంధం లేకుండా అందరూ కూడా ఆయనకు ఎప్పుడు రుణపడి ఉండాలని చెప్పేసి ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగాన్ని మారుస్తామని ఏదో స్టేట్మెంట్లు అయితే ఎవరికి మార్చడానికి వీల్లేదు, ఉండొచ్చు. అందుకే కొన్ని కొన్ని ఏది ఇక్కడ పార్లమెంట్లో కొన్ని ఉంటాయి, కానీ మార్చే ఎవడు కూడా ఊరుకునే వాళ్ళు లేరు. ప్రతి వాళ్ళు మేము రాజ్యాంగాన్ని ముట్టుకుంటే మాత్రము ప్రతి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి ఏం జరగాలో జరుగుతాయి, వాళ్ళకు పుట్టగతులు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నేను ముగిస్తున్నాను.